ప్రవర్తిస్తున్నారు అంటే లా అండ్ ఆర్డర్ ఉండట్టా లేనట్టా? అదేమంటే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, కక్ష సాధింపు చర్యలు ఉండవు, చట్టబద్ధంగా ఎవరైనా తప్పు చేస్తే వారిని శిక్షిస్తాం, మంచిదే శిక్షించండి. ఏమండి, బంధువులు ఇంటికి వెళ్ళటం తప్ప? దానికి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వెళ్ళి దౌర్జన్యం చేస్తుంటే పోలీసులు చేష్టలు ఉడిగిన వారిలాగా వారి చుట్టూరా నుంచుని వెళ్ళండి నేను బతినాడి కార్యక్రమం చేస్తుంటే how to maintain the law and order in the state? నేను అడుగుతా ఉన్నా పోలీస్ వ్యవస్థని. దీని ఇదేమి శాశ్వతం కాదు కదా. ఇప్పటికి మూడు మాసాలు నాలుగు మాసాలు అయిపోయింది. అసలు ఏంటి దీని పూర్వపరాలంటే, ఇంటూరు రవికిరణ్ మా సోషల్ మీడియా యాక్టివిస్ట్, మీ అందరికీ తెలుసు. గతంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో కూడా అనేక పర్యాయాలు ఈ ఇంటూరు రవికిరణ్ని అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, బెయిల్స్ తీసుకున్నాం. చిత్రం ఏంటంటే ఇవాళ అనిల్ కానీ మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు పేర్ని నాని కానీ వెళ్ళటానికి గుడివాడ ప్రధానమైన కారణం ఏంటంటే, ఇంటూరు రవికిరణ్ ఎన్నికలకు ముందు రవి రవికిరణ్ ఎన్నికలకు ముందు ఏదో పోస్టింగ్ పెట్టాడంట. అది నిన్న కంప్లైంట్ తీసుకుని అది రిజిస్టర్ చేసి అతన్ని వైజాగ్లో ఉంటే పట్టుకొచ్చారు. పట్టుకొస్తే పొద్దున్న నేను నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడా, మా లీగల్ సెల్ కూడా ఎస్పీ గారితో మాట్లాడింది. మాట్లాడితే ఏంటి సార్ ఇది, రవికిరణ్ మీరు తీసుకొచ్చారు, ఇది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేదే తప్ప అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసే కేసు కానప్పుడు మీరు ఎందుకు తీసుకొచ్చి ఇంత గందరగోళం చేస్తున్నారంటే మేము పంపిస్తామండి అన్నారు. దానిలో భాగంగానే మా legal team, Y S R Congress party legal team, అదేవిధంగా కైలా అనిల్ కుమార్, పేర్ని నాని గారు గుడివాడ వెళ్ళి అతన్ని విడుదల చేయించుకొని వస్తూ వస్తూ వాళ్ళ బంధువు అయినటువంటి శివాజీ ఇంటికి వెళ్ళి టీ తాగే ప్రయత్నం చేశారు. ఆహా, అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మరి పేర్ని నాని గారు ఈ ఊరు రావడానికి వీల్లేదనే పద్ధతుల్లో రాళ్లు వేసి కార్లు పగలగొట్టి చివరికి ఏంటంటే పేర్ని నాని గారి కారు పెట్రోల్ కొట్టించుకోవడానికి బయటకు వెళ్ళిందట. వీళ్ళందరూ చేరేటప్పటికి ఇదేదో కారు ఇంటి దగ్గర రావడం ఎందుకని దూరంగా పెట్టుకుంటే అక్కడికి వెళ్ళారు తెలుగుదేశం జనసేన కార్యకర్తలు. వెళ్ళి కారును గుద్దించి ఆ డ్రైవర్ దగ్గర సెల్ ఫోన్ లాక్కుని ఆ కారును ధ్వంసం చేశారు. ఏంటిది, what is this, ఎక్కడ పోతున్నావు అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతున్నారు కక్ష సాధింపు చర్యలు ఉండకూడదు, ఎవరైతే నేరం చేశారో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తాం తప్ప కక్ష సాధింపు చర్యలు ఉండవు అని. ఏంటిది రెడ్ బుక్ రాజ్యాంగానికి ఏంటి మరి రెడ్ బుక్ అంటున్నారు, రెడ్ బుక్ అంటున్నారు, రోజు అంటున్నారు కదా, ఏమిటిది అని అడుగుతా ఉన్నా. రవికిరణ్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు తీసుకొచ్చారు? రవికిరణ్ని లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి వెళ్ళినటువంటి మా నాయకులు ఎవరింటికో వెళ్తే రాళ్లు వేసి కార్లు పగలగొట్టేటటువంటి పరిస్థితి ఉంటే అసలు కేసు రిజిస్టర్ చేస్తారా చేయరా, వారి మీద యాక్షన్ తీసుకుంటారా లేదా? రెండున్నర దగ్గర నుంచి సుమారుగా ఏడున్నర వరకు పోలీసులు చేష్టలుడికి కూర్చునేటువంటి పరిస్థితిలో ఉన్నారు అంటే ఎక్కడికి పోతుంది ఇది? ఎక్కడికి దారితీస్తుందని అడుగుతా ఉన్నా. పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైతే ఈ రాష్ట్రంలో అరాచకం వస్తుంది ఆయన, గుర్తుపెట్టుకోండి. మీరు కనీసమైనటువంటి యాక్షన్ కూడా చేయనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఎలాగా? అక్కడికి వచ్చినటువంటి జనసేన తెలుగుదేశం కార్యకర్తల్ని చెదరగొట్టేటటువంటి ప్రయత్నం కూడా మీరు చేయలేదు అంటే వారికి భయపడుతున్నారా? ఇది జరుగుతున్నటువంటి అంశం ఏమిటంటే, పోలీసు వారు ఐదర్ ఎస్పీ కానీ డీజీపీ కానీ ఇంటర్ఫీర్ అయ్యి ఒక మాజీ మంత్రి ఒకరి ఇంటికి వెళితే ఆ ఇంటి ముందు ఇంతమంది కార్యకర్తలు రాళ్లు వేసి దౌర్జన్యం చేస్తుంటే మీరు ఫోన్ ఎత్తకపోతే ఎత్తకపోయారు, కనీసం రక్షణ కల్పించేటటువంటి కార్యక్రమం చేయకపోతే ఏం జరుగుద్ది ఇంకా రాష్ట్రంలో? ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చాలా దురదృష్టకరమైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏంటి, వాళ్ళంతా వరదలు వచ్చి అందరూ గందరగోళ పడిపోయేటువంటి పరిస్థితి. సహాయ కార్యక్రమాలు చేయాలి.